సాధ్యం కాని, అమలు చేయలేని హామీలతో ప్రజలను మభ్యపెట్టి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వంను ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని, కేసీఆర్ సంక్షేమ ఫలాలతో బీఆర్ఎస్ని ప్రజలు స్వాగతిస్తున్నారని పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు, రామగుండం మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ అన్నారు. రామగుండం పరిధిలోని గ్రామాలలో ఉపాధి హామీ కార్మికులను కలుసుకొని వారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఏ ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రజల సంక్షేమాన్ని కోరుకోలేదని అన్నారు. ప్రజలు నిరాశ నిస్పృహలతో ఎటువంటి సంక్షేమం లేక వారి జీవితాలలో చీకటి అలుముకుందని తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సారథ్యంలో 14 ఏళ్లు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో దేశంలోని ఏ రాష్ట్రంలోనూ అమలు చేయని సంక్షేమ పథకాలను అమలు చేయడం జరిగిందని ఆయన అన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో 100 రోజుల్లోనే సాధ్యం కాని పథకాలను అమలు చేస్తామని మోసపూరిత హామీలతో ప్రజలను మభ్యపెట్టి కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కి హామీలను అమలు చేయక మోసం చేస్తుందని, అటు కేంద్రంలో ప్రైవేటీకరణ పేరుతో బీజేపీ నియంతృత్వ పాలన చేస్తుందని ఆరోపించారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి పెద్దపల్లి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి కాంగ్రెస్కి బీజేపీకి బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. ఉపాధి హామీ కార్మికుల సంక్షేమం కోసం కొప్పుల ఈశ్వర్ కృషి చేస్తారని ఆయన హామీ ఇచ్చారు. రాష్ట్రంలో ప్రజా సంక్షేమాన్ని కోరుకునే ఏకైక పార్టీ బీఆర్ఎస్ పార్టీయేనని ఆయన అన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేసేంత వరకు ప్రజల పక్షాన పోరాటాలు, ఉద్యమాలు చేస్తామని అన్నారు. కొప్పుల ఈశ్వర్ గెలిచినప్పుడే ప్రజా సమస్యలను పార్లమెంట్లో ప్రశ్నించే అవకాశం ఉంటుందన్నారు. ఇకనైనా కాంగ్రెస్, బీజేపీ మాటలు నమ్మకుండా, నమ్మి మోసపోకుండా కారు గుర్తుకు ఓటు వేసి దొంగ హామీల కాంగ్రెస్కు, ప్రైవేటీకరణ బీజేపీకి తగిన గుణపాఠం చెప్పాలని ఆయన కోరారు.
పనికి ఆహార పథకంలో పనిచేసేటువంటి వాళ్ళ కోసము వాళ్ళకు కనీసమైనటువంటి జీతం వచ్చేటువంటి, ఒక కాడికి ఒకరు పనికి పోతే నెలకు సుమారు 10-15 వేలు, 20 వేలు జీతం వచ్చేటువంటి విధంగా చేస్తారు. ఒక్కొక్క రోజు 70,000, 80,000, 70 రూపాయలు, 80 రూపాయలు, 100, 150, 200, 300 ఇట్లా పడుతూ ఉంది. ఇలా బీఆర్ఎస్ పార్టీ ఆనాడు తెలంగాణ కోసం 14 ఏళ్ళు పోరాటం చేసింది. ఈరోజు ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం పోరాటాన్ని ఎత్తి గళం విప్పి కేసీఆర్ గారు బస్సు యాత్ర కూడా మొదలుపెట్టారు. మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో ఒక ప్రశ్నించేటువంటి గొంతుకను ఈ యొక్క ఎన్నికలలో గెలిపించాలని ప్రత్యేకంగా మీకు చెప్పడం కోసమే ప్రత్యేకంగా రావడం జరిగింది. ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం ఆ రోజు ఉన్న రోజు ఎరువుల కోసం ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, పోలీసుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల దగ్గర పోయి లైన్లు కట్టి తెచ్చుకునే పరిస్థితి ఒకనాడు ఉండే. కరెంటు లేక రాత్రిపూట పొలాలలో పడుకొని ఎప్పుడు కరెంట్ వస్తుందో ఎదురు చూసేటువంటి పరిస్థితి ఉండే. ఉచితమైనటువంటి 24 గంటల నాణ్యమైనటువంటి కరెంటుని ఇచ్చి, ఎరువులను సరైన సమయంలో అందించి, ప్రతి ఒక్కరికి కూడా ఇంతకుముందు పరిపాలించినటువంటి భారతదేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఎవరు కూడా రైతుకు పెట్టుబడి సహాయాన్ని అందించాలనేటువంటి ఆలోచన కూడా లేనటువంటి సందర్భంలో మన ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు 10,000 రూపాయలు సహాయాన్ని అందించినటువంటి పరిస్థితిని కూడా మనం కళ్ళారా చూసినాం.
గొప్పగా ఈ 10 ఏళ్ల కాలంలో ఈ బంగారు తెలంగాణ నిర్మాణం చేయడం కోసం ఇక్కడ ఒక గొప్పగా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ప్రతి ఎకరానికి నీళ్లు అందించేటువంటి కార్యాచరణలతో ముందు పోతున్నటువంటి క్రమంలో మహిళా సోదరులందరికీ కూడా 2500 రూపాయలు అకౌంట్లోనే వేస్తామని అన్నారు. గ్యాస్ కనెక్షన్ 500 రూపాయలకే ఇస్తామని అన్నారు. ఇట్లా 13 హామీలను 420 హామీలు ఇచ్చారు. ప్రజలందరూ కూడా ఇలా మరి 10 ఏళ్ళు కేసీఆర్ గారు పరిపాలన చేసింది కదా, ఒకసారి కాంగ్రెస్ అవకాశం ఇస్తామని చెప్పేసి ఇచ్చారు. ప్రశ్నించుడు తప్ప, కొట్లాడు తప్ప. మేమానాడు 14 ఏళ్ళు ఈ తెలంగాణ కోసం ఇదే కాంగ్రెస్ పార్టీ మీద కొట్లాటం చేసినాం, కొట్లాడినాం, పోరాటం చేసినాం. అన్ని విప్లవ సంఘాలు అందరూ కూడా ఒకతాటిపైకి తెలంగాణ తెచ్చుకున్నాం. వచ్చిన తెలంగాణలో మీరు ఇచ్చినటువంటి హామీలను అడుగుతున్నాం. ఇవాళ మా తల్లులందరూ అడుగుతున్నారు. అందుకోసమే ఇలా బీఆర్ఎస్ పార్టీ ఈ ప్రభుత్వాన్ని, ఈ నాయకత్వాన్ని నిలదీయడానికి ఇలా మొదలు పెట్టినాము. ఖచ్చితంగా మీరందరూ, మనమందరం కూడా అడగంది అవ్వైనా పువ్వ పెట్టదు అన్నట్టు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను మా రుణమాఫీ చేయాలి మనం అడిగితే ఉల్టా సీదా మాట్లాడుతున్నారు. వీళ్ళకు సరి అయినటువంటి బుద్ధి చెప్పేటువంటి సమయం. ప్రజల జీవితాలు బతుకులు మాత్రం మారడం లేదు. ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలు, రాజ్యాంగాన్ని కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితిలో ఈరోజు మోడీ ప్రభుత్వం ఉన్నది. రాజ్యాంగం ఏం చెప్పింది అని అంటే, రాజ్యాంగం కులం లేదు, మతం లేదు, అందరికీ వచ్చేటువంటి విధంగా తప్పకుండా మీరు బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి కేసీఆర్ గారికి మద్దతు తెలిపి ఈ యొక్క ప్రశ్నించేటువంటి గొంతుకను కొప్పుల ఈశ్వరన్నను గెలిపించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా వేడుకుంటూ, ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలు 77 ఏళ్ల నుంచి వెళ్ళి నడుస్తూ ఉన్నాయి. 50 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పాలన చేసింది, 10 ఏళ్ళు బీజేపీ పాలన చేసింది, యూపీఏ ఎన్డీఏ 10-15 ఏళ్ళు చేసింది. ఎక్కువలు చేసినా కూడా పేదోళ్ళ బతుకులు మాత్రం మారడం లేదు, రైతుల బతుకులు మాత్రం మారడం లేదు. ఇలా ఇల్లు లేనానికి ఇల్లే లేవు, ఉద్యోగం లేనానికి ఉద్యోగమే లేదు, ఇలా తిండి లేనటువంటి వాళ్ళకు తిండి లేదు, పిల్లలకు చదువుకుందామంటే బళ్ళు కూడా లేనటువంటి పరిస్థితి మొన్నటి దాకా ఉండే. ఇటువంటి పరిస్థితి ఉన్నదని కేసీఆర్ గారు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకోవాలని ఈ కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం మొదలుపెట్టి 14 ఏళ్లు కొట్లాడి మన రాష్ట్రాన్ని మనకు తెచ్చినటువంటి సంగతి కూడా మీకు అందరికీ తెలుసు. ఆనాడు ఒకనాడు తెలంగాణ రాష్ట్రం రావడానికి ముందు ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు కనీసం కరెంటు ఉండేటువంటి పరిస్థితి లేదు. 24 గంటల కరెంటు తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గారు మాత్రమే తెచ్చిండు. ఏ విధంగా మేము అధికారం చేజిక్కుకోవాలని 50 ఏళ్ళు పరిపాలన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికలకు ముందు మనందరికీ కూడా హామీలు ఇచ్చింది. ఏమని? పెన్షన్ చేస్తామని, రైతు బంధు పథకాన్ని 10,000 నుంచి వెళ్ళి 15,000 చేస్తామని, మహిళా సోదరిమణులకు 2,500 అకౌంట్లలో వేస్తామని, 500కే గ్యాస్ కనెక్షన్ ఇస్తామని, అదేవిధంగా 1,00,000 రూపాయలు కేసీఆర్ గారు రుణమాఫీ చేస్తే మేము 2 లక్షలు చేస్తామని హామీ ఇచ్చిండ్రు. ఈ విధంగా కళ్యాణ లక్ష్మి 1,00,116 కేసీఆర్ గారు ఇస్తే తులం బంగారం ఇస్తామని అన్నారు. ఇట్లా హామీలు ఇచ్చిండ్రు. హామీలు ఇచ్చుడు అంటే ఎవరికైనా పెడతా అంటే ఆశ, అందరూ కూడా ఆశపడ్డారు. ఏమని, అయ్యో కేసీఆర్ కంటే గొప్పగా చేస్తారు కావచ్చు వీళ్ళు, గొప్పగా చేస్తారు కాబట్టి వీళ్ళకు ఒకసారి ఓటేద్దామని పోయినసారి ఇక్కడ ఎమ్మెల్యే మక్కన్ సింగ్ ని గెలిపించారు. ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డిని కూడా ముఖ్యమంత్రిని చేసిండ్రు. ప్రజల కోసం మాట్లాడు తప్ప, మేము అధికారంలో ఉన్నప్పుడు మా గురించి మీరు కూడా మాట్లాడారు. ఇవాళ మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని మేము అడుగుడు తప్ప, ఈ పార్లమెంట్ ఎన్నికలలో మనకు ప్రశ్నించేటువంటి నాయకులు కావాలి. ఇలా మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం మీ పక్షాన. ఇచ్చినటువంటి హామీని ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేను మేము అడుగుతా ఉన్నాం. మీరు ఆ రోజు 2,000 నుంచి వెళ్ళి 4,000 రూపాయలు చేస్తా అన్నారు కదా, ఇలా తల్లులకు 5 నెలలు అవుతున్నది. మరి 5 నెలల్లో 10,000 రూపాయలు మా తల్లులకు అకౌంట్లో పడేది కదా, 10,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసి ఇలా నువ్వు ఓటు అడుగు అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. 2,500 మా తల్లులకు అకౌంట్లలో వేస్తానన్నావు, 5 నెలలు అవుతుంది. 1,25,000, 12,500 రూపాయలు 5 నెలల్లో నువ్వు అకౌంట్లలో వేయాలి కదా. డిసెంబర్ 9 తారీఖు నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెల్లారి నుంచే ఈ హామీలన్నీ అమలు చేస్తా అన్నావు, అమలు చేస్తలేవు. అదేవిధంగా ఇక్కడ ఉన్న పంటలు పండించుకున్నాం మనం, ఎకరానికి క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ ఇస్తా అన్నావు. మరి బోనస్ ఏది? మొన్న పంటలు పండినాయి, మనం అమ్ముకుంటిమి. అమ్ముకుంటా అంటే వాళ్ళకు 100 క్వింటాలు, 10 క్వింటాలు వెళ్ళాయి, 100 క్వింటాలు వెళ్ళాయి, వాళ్ళకు 50,000 రూపాయలు వచ్చు, పిల్లలకు చదువుకోవడానికి పనికొచ్చు కదా. దానికోసం ఇలా ఆ మక్కన్ సింగ్ ఎందుకో మాట్లాడతలేసిర్రు. ఓట్లేసినటువంటి ప్రజలను మోసం చేస్తే ప్రజలు ఇలా ప్రశ్నించకపోవచ్చు. నాయకత్వం మాకున్నది, మేము ప్రశ్నించేటోళ్ళము, ప్రశ్నించేటోళ్ళము తప్పకుండా ప్రశ్నిస్తాం. మీరందరూ కూడా ఎంపీకి కారు గుర్తుకు ఓటేయాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేయడం కోసమే ఇక్కడికి రావడం జరిగిందని ఈ సందర్భంగా అక్కలకు చెల్లెళ్ళందరికీ కూడా తెలియజేస్తూ.